హాయ్ అండి, welcome to lucky Lakshith channel. ఈరోజు నేను చేసుకునే ఫిష్ కర్రీలాగా గనక కర్రీ చేసుకుంటే ఎవ్వరు అసలు చేపల కర్రీ తినము అనేసి అస్సలు అనరు అనమాట. అంత ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మేము ఎప్పుడు చేపలు కొన్నా కూడా అక్కడే క్లీన్ చేసుకొని తెచ్చుకుంటాము. ఇంకా తల తోక పులుసు పెట్టుకుంటాను అనమాట. మధ్య ముక్కలన్నీ మా పిల్లలు ఎక్కువగా పాన్ ఫ్రై తింటారని అలానే చేసేదాన్ని. ఈసారి ఫస్ట్ టైము ఈ విధంగా కర్రీ చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ అయితే చేప ముక్కలకి పసుపు ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఈ చేప ముక్కలు అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల ముక్క అనేది విరగకుండా వస్తుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీటిని వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక ఆయిల్ కనుక సరిపోదు ఆనియన్స్ వేయించుకోవడానికి అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మేమైతే ఆయిల్ తక్కువగా తింటామండి, అందుకనేసి ఆ ఆయిల్లోనే కొద్దిగా జీలకర్ర ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకున్నాను. మనకి నాన్ వెజ్ కర్రీలో గ్రేవీ ఎక్కువగా రావాలంటే మసాలాలే వేయాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ని కూడా సన్నగా తరిగి పెట్టుకొని రోస్ట్గా వేయించుకుంటే గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా నాన్ వెజ్ కర్రీస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వెంట వెంటనే దంచి వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా వేగిన తర్వాత ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా వేసుకొని కొద్దిగా రోస్ట్ అయినలాగా వేయించుకోవాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి నేను ఫస్ట్ టైం చికెన్ మసాలా యూజ్ చేస్తున్నానండి. ఈ చికెన్ మసాలా టేస్ట్ కూడా బాగుంది, ఇంకా స్మెల్ కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. వీటిని వేసుకొని ఇంకొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. చేప ముక్కలు ముందే వేయించుకున్నాం కాబట్టి ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదండి. అందుకే కొద్దిగా వాటర్ వేసుకొని అవి తెరిలిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకొక సైడు మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకోవడం వల్ల రెండు పక్కల మసాలాలు అనేవి బాగా పడతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలకు పెడితే ఏంటి ఫ్రై చేయలేదా కర్రీ చేసామని అన్నారు, కానీ తినేటప్పుడు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళకి బాగా నచ్చిందంట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.